Hi friends, welcome to my channel. Today recipe వంకాయ ఫ్రై అండి. మనం ఎప్పుడు చేసేటట్లు కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అలాగే రసంలో ఇంకా సాంబార్లు దేనికైనా కూడా సైడ్ డిష్గా అయినా కూడా ఈ ఫ్రై బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్లుగా చేసి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకుని అందులో సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలి. మనం వంకాయలు ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా ఇందులో నానబెట్టుకుని వండుకోవడం వల్ల ఈ వంకాయలు వంకాయ ముక్కలు బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఇలా సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చీరికలాగైనా పర్వాలేదు, రౌండ్గా అయినా పర్వాలేదు, మనం ఏ రకంగా అయినా కట్ చేసుకోవచ్చు. వంకాయలో ఏమన్నా పుచ్చులు ఉంటాయేమో చూసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇవి ఈ రకంగా అయితే కట్ చేసుకున్నాం. ఇక్కడ నేను పావు కేజీ క్వాంటిటీకి చెప్తున్నానండి. అంటే పావు కిలో బ్రింజల్స్కి ఎంత క్వాంటిటీలో మసాలాలు పడతాయి అన్నది ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు టూ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే తీసుకున్నాం. అలాగే వన్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నామండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ టు ఎయిట్ అయితే తీసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు తీసుకున్నాం. అందులో నువ్వులు తీసుకోవాలండి, తెల్ల నువ్వులు టూ టేబుల్ స్పూన్ ఫుల్గా స్పూన్ నిండుగా తీసుకున్నాం. దీనివల్ల మనం చేసుకునే ఈ వంకాయ వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా కూడా ఉంటుంది. అందులో కొద్దిగా సాల్ట్ అండి. మొత్తం సాల్ట్ అంతా ఇక్కడే వేయకూడదు, ఒక హాఫ్ క్వాంటిటీలో సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసాం. అలాగే టేస్ట్కి సరిపడా కారం అయితే వేసేసుకోవచ్చండి. ఇందులో కారం కూడా వేసుకుని మూత పెట్టేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం కట్ చేసి ఉంచుకున్న ఈ వంకాయ ముక్కలన్నీ కూడా సాల్ట్ వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఈ వంకాయ ముక్కలు అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ మారి బ్లాక్ కలర్ వచ్చేటట్టు అవుతాయి. సో అందులో పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం టేస్ట్కి సరిపడా సగం సాల్ట్ అయితే ఇందాక మసాలాలో వేసుకున్నాం, ఇంకో సగం ఇక్కడ ఫ్రై చేసుకునే ఈ వంకాయ ముక్కల్లో అయితే వేసుకున్నామండి. వేసుకుని ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవనివ్వాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలండి వేరే బౌల్లోకి. ఇక్కడ మనం ఓన్లీ ఆయిల్లో మాత్రమే ఫ్రై అవుతుందండి, ఎటువంటి వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మనం ప్రెస్ చేసి చూసుకుంటే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇలా వేరే బౌల్లోకి అవి తీసేసుకోవాలి. ఇక్కడ చాలా కొద్ది ఆయిల్ వేసుకున్నానండి, ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా, అందులో ఆనియన్స్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నామండి తాలింపు కింద. అవన్నీ కూడా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ వంకాయ ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ వెల్లుల్లి కారం కూడా అందులో వేసుకోవాలండి. చూడండి ఇలా ఉంటుంది మనం మిక్సీ పట్టుకున్న తర్వాత. చూడండి, అదంతా కూడా ఆ మసాలా మిశ్రమం అంతా కూడా ఈ వంకాయ ముక్కలకు పట్టేలాగా బరా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ రకంగా అయితే ఉంటుంది. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే మొత్తం ఈ వంకాయ ముక్కలన్నీ కూడా మగ్గిపోతాయి. అంతే అండి, వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ. ఇది వంకాయ ఫ్రై అని కూడా అంటారు. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేసి అయితే చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.